హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హోమం పూర్తవగానే కృష్ణప్రసాద్ని తీసుకెళ్లి ఇక శారదా భూమి ఇద్దరు కలిసి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక కృష్ణప్రసాద్ అయితే మెల్లిమెల్లిగా కళ్ళు తెరుస్తూ ఉంటే కన్నా డాక్టర్ చెక్ చేసి he is out of danger, పూర్తిగా కోలుకున్నాడు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే దాంతో భూమి ఇంకా శారద ఇద్దరు కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. ఏవండి అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే కన్నా నాకేం కాలేదు శారద, నేను కోలుకున్నాను కదా, ఏడవకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మామయ్య అసలు మీరు అడవిలోకి ఎందుకు వెళ్ళారు మామయ్య అని చెప్పేసి భూమి అడుగుతుంది. నేను కావాలని అడవిలోకి వెళ్ళానమ్మా, ఎందుకంటే ఆ అపూర్వ బ్రతికి ఉంటే కన్నా మన కుటుంబంలో ఎవరిని కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు, అందుకే అపూర్వని చంపడం కోసం అని చెప్పి నేను ఆ అడవిలోకి వెళ్ళాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే అపూర్వకి తనకి మధ్య జరిగిన విషయం మొత్తాన్ని కూడా భూమికి చెప్తాడు. మరి మిమ్మల్ని షూట్ చేసింది ఎవరు మామయ్య అని చెప్పేసి భూమి అడగగానే మీ నాన్నగారే నన్ను షూట్ చేశాడమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఆ నిజాన్ని కూడా చెప్పేస్తాడు. ఇక దాంతో శారద అలానే భూమి ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర షూట్ చేశాడు అనే విషయాన్ని తెలుసుకుని భూమి ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఏడుస్తూ, ఏంటి నాన్న మామయ్యని షూట్ చేశాడా అని చెప్పేసి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.